మా ఏరియాకు రావడం లేదు. ఓటు చూసిందాడు చూసిందే ఎమ్మెల్యే. ఇప్పుడు
వేయాలి కదా బియ్యము.
జనవరి 1 కల్లా స్టోరా
బీద వాళ్ళు కడుపు కొడతారా, అమ్ముకొని తింటారు బన్నాయిల్లో.
బియ్యము పిండి చక్కెర
అట్లా అమ్ముకొని తినచ్చా? ఏం తినాలా జనాలు?
మీకు ఏం కావాలి?
మాకు స్టోర్ కావాలి సార్. మా స్టోర్లో బియ్యం సరిగ్గా ఎక్కడం లేదు. మా ఏరియాలో స్టోర్ పెట్టాలి రేపు జనవరి 1కి. మా ఏరియాలో స్టోర్ ఉంటేనే మాకు బాగా ఎక్కడో పోయి చేసుకోవాలంటే మాకు బియ్యం దొరకడం లేదు. ఉత్త అన్ని స్టోర్లోన బియ్యము, బ్యాళ్ళు, జొన్నలు అన్ని దొరుకుతాయి. మా స్టోర్లో ఉత్త బియ్యం దొరకని కానీ మాకు దొరకవు.
లేదంటే ఓటు
ఓటు కావాలి కల్లా కరెక్ట్గా వస్తారు ఓటు వేయండి అని. ఇవన్నీ చేయాలి కదా. మా ఏళ్ళకి ఏ ఎమ్మెల్యే రావచ్చు అడగాలి కదా, మీ ప్రాబ్లం ఏమమ్మా ఎట్లమ్మా అని. అంటే ఏ రోజు చదువు లేదా అట్లా చేస్తున్నారా? చదువు లేదు వాళ్ళే దిక్కోళ్ళ ఏం చేస్తారు అనుకుంటారేమో. అన్ని చేసేటట్లుంటే మాట్లాడండి. అతను జగన్ వచ్చినప్పుడు ఇంటికి స్టోర్ బియ్యం వచ్చి చేస్తుండ్రి, ఇప్పుడు ఎందుకు వేయడం లేదు మాకు? మాకు వేయాల స్టోర్ బియ్యం ఇక్కడికి.
స్టోరా రావాల. తిమ్మప్ప పని పాటించి పెట్టి తిరిగితే కూడా ఇంతవరకు స్టోరే వచ్చలేదు.
నా పేరు పార్వతి.
ఓపిక అయిపోయేదే. రేపు జనవరి 1 కల్లా మాకు కొత్త స్టోర్ ఇక్కడ ఓపెనింగ్ అయితేనే మరి ఎలక్షన్లో కాలు పెడతాం ఇక్కడ. లేదంటే ఎవరింట్లో వాడు వాకింద కూర్చుంటాము. మా శాతంటే కాదు, మాకు ఏగి ఆ బురదలో ఉండి సాలైపోయేదే. ఇప్పుడు మాకు జనవరి 1 కల్లా కొత్త స్టోర్ ఓపెన్ అయితే మరి అందరు కలిసి ఓటేసేకి పోతాం. లేదనుకో ఎవరు ఆడోళ్ళు బయటకు వచ్చేళ్ళము. ఇంకంతే, ఎవరింట్లో వాళ్ళు ఉంటాము. అసలు ఓటుకే వేసేళ్ళము. మాకు అంత యాతకొచ్చి 2 మైళ్ళు నడిచిపోవాలా. వచ్చేకి 2 మైళ్ళు, పోయేకి 2 మైళ్ళు. ఆటోకి రావాలంటే 50, పోవాలంటే 50. ఇంతకు ముందు జగన్ అన్నప్పుడు వచ్చా వేసుకుంటే ఒక్కొక్క పౌత్రం ఒక లెక్క అయిపోయింది. ఇప్పుడు నడిచేది చెప్పాలి మాకు, ఇప్పుడు నడిచేది చెప్పాలి, ఇప్పుడు జరిగేది కావాలి మాకు. అదంతా అయిపోయింది, ఇప్పుడు జరిగేది కావాలి మాకు. ఇప్పుడు మాకేం కావాలా, రేపు 1 తారీఖు కరెక్ట్ కొత్త సంవత్సరం కాబట్టి ఓపెనింగ్ చేయాలి మాకు స్టోరా. లేదంటే ఇంక మేము ఏమి చేయలేము. ఇంకా
ఉత్త బియ్యం వేస్తారు అన్ని స్టోర్లో, బ్యాళ్ళు నూనె వేస్తారు.
ఇదే లాస్ట్. మా
కాదు సార్, జనవరి 1 కల్లా మాకు స్టోర్ ఇటు రాలేదంటే పెద్ద గొడవే ఉంటుంది. మా ఓట్ల కానీ మమ్మల్ని అడగొద్దండి. మా కాలువలు లేదు సరిగా లేదు, బియ్యం సరిగా లేదు. ఒక అసలు ఏం పట్టుకుంటారు మా ఏరియాకి? ఎమ్మెల్యే వస్తున్నారు నాకు గెలిచినప్పటి నుంచి ఏ ఎమ్మెల్యే మా ఏరియాకి రావడం లేదు. ఓటు చూసిందాడు చూసిందే ఎమ్మెల్యే. ఇప్పుడు ఈ గేర్ల ఏముండదు కానీ చూడలే.
ఆ పొద్దు పార్సల్ కిమ్ములు వస్తే పాయ మరి రాలేదు.
ఎవరు ఇది పరిస్థితి? మా ఏరియా పరిస్థితి ఎవరు లేరు ఏరియాకి. ఓట్లకేమో రాండమ్మా రాండమ్మా ఏండమ్మా అంటారు. ఏం చేస్తున్నారు? చదువుకునే పిల్లలు దాని వల్ల ఒకరికి జాబా, ఒకరికి ఏమన్నా ఏమన్నా చేసుకు కొండకో కట్ల మొయ్యల్లా ఉండాలా.
సారు, మాకు బియ్యము తీసుకొని రావాలంటే ఆయాసం వస్తుంది. ఆ నుంచి 5 కేజీల బియ్యం కానీ మోసుకురానికే చేత కాదు. ఈ దగ్గట్లో ఉంటే ఇటే తీసుకుంటాం. ఇట్లే
ఇప్పుడు ఏం కావాలా మీకు?
మాకు స్టోర్ ఇక్కడే ఉండాలా.
ఇంతకుముందు ఎట్లా ఉండేమా?
ఇంతకుముందు ఉండే అతను అట్లే ఆడనే ఆడొకటి అక్కడ ఒకటి అక్కడే దూరం దూరం. ఆ జగన్ ఉన్నప్పుడు బండి వస్తుండే, దగ్గరకు వస్తుండే, వేస్తుండే, పోతుండే.
కాదు సారు, మా వార్డులోన ఒక చోరు లేదు, ఒకటి ఏమి లేదు. ఎక్కడో పోవాలా, పోయినప్పుడు వాళ్ళు ఉండరు, వాళ్ళు ఉన్నప్పుడు మాం పోము. మాకు బియ్యం పరిస్థితి ఏమి? నెల అయితే ఏడు ఎప్పుడు వేస్తారో ఎప్పుడు లేదో తెలీదు, ఎక్కడ పోతారో తెలియదు.
ఎక్కడమ్మ కొండ పోవాలా
కొండ మేర పోవాలా, మా ఎట్లా వాళ్ళు 50 తెచ్చుకోవాలా? ఈ వార్డుకి ఎవరు లేదు. వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిందే కానీ తిరిగి ఎమ్మెల్యే గారు కనపడు. ఓట్లు కూడా సార్. ఈ గేర్లో ఏముండదు, ఏమి నడుస్తుంది? పోతాం తిమ్మప్ప నడుస్తున్నాం, ఏం చేస్తాం తిమ్మప్ప? ఏమంటే నువ్వు చెప్తాను సులభంగా మాకు వెళ్ళిపోతాడు. మా ఆ తీగేస్తాం తిమ్మప్పని. అందరూ రోజు రోజు కొలాయి నీళ్ళకి ప్రతి ఒక్కటికి ఒక కరెంట్ లా ఒక పాలు ఏం సరిగా ఉన్నాడా? కొలాయి గుర్తులు చూసావా? ఇంత పొడుగు పెడతారు, ఏం సరిగా చూస్తున్నారు? ఈ వాటిలో ఏముండదని చూస్తున్నాను. వచ్చినప్పుడేమో ఓట్లకేమో రా రా అన్నమ్మా, వేయండమ్మా వేయండమ్మా అంటారు.
ఇంతకు ముందు ప్రభుత్వంలో వచ్చినాయమ్మా బియ్యం?
అప్పుడు వచ్చినాయి, ఇప్పుడు రావడం లేదు.
ఇంటి ఇంటికి ఇచ్చినారా?
కొలాయి నీళ్ళ గుర్తులేమో ఇంత పొడుగు కట్టంటారు, ఎక్కడి నుంచి కట్టాలా?
జగన్ అన్నప్పుడు బియ్యం బాగా వేస్తుండ్రు.
ఇంటికి వచ్చేస్తారు.
ఇప్పుడు అసలు ఇవే
ఇప్పుడు బియ్యం లేదు, అదే బియ్యం ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చేయండి. ఇప్పుడు ఇంటి దగ్గరకు వచ్చేయండి.
బియ్యంకి పోయి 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 వాపస్ రావాలా.
అదే బియ్యం పట్టుకుంటే పట్టుకో, పట్టుకున్నట్టు మాట్లాడు.
4 సార్లు పోయి వాపస్ వచ్చాం బియ్యంకి పోయి. ఒక నెల బియ్యం వేయరు. బియ్యం కడిగితే లేవు అంటారు.
అవన్నీ కాదు రాములమ్మ.
బియ్యం వేసాకేమి పుణ్యానికి వేసే బియ్యం వాళ్ళు ఏమన్నా రూపాయలు పెట్టుకొని వచ్చేస్తారు మాకేమన్నా? పుణ్యానికి వేయాలి కదా బియ్యము.
ఇప్పుడు మాకు రేపు జనవరి 1 కల్లా స్టోరా వచ్చేది
బీద వాళ్ళు కడుపులు కొడతారా, అమ్ముకొని తింటారు బన్నాయిలు.
భీము పిండి చక్కెర
అట్లా అమ్ముకొని తినచ్చా? ఏం తినాలా జనాలు?
లేదు, ఇంతకు ముందు ఎట్లా ఉన్నామా? ఇంతకు ముందు ఎట్లా
ఇంటి జగన్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి అన్ని వేసిండ్రు. ఇప్పుడు ఏమేయరు, అన్ని ప్రతి ఒక్కటి వేసిండ్రు.
అసలు ఇప్పుడు ఏమేమి వేయడం లేదు.
ఇప్పుడు ఇది వచ్చినప్పుడు నుంచి ఏమేమేయరు.
చూడండి సారు.
లేదు.
స్టోర్ చేయండి, ఎవరన్నా వేసుకుందాం, మాకు సంబంధం లేదు. మా వాళ్ళకి దగ్గరలో పెట్టండి. ఎందుకంటే ఏదైనా పండుగలు అయితే ఇది గవర్నమెంట్ పాలసీ వచ్చేదాకా లేట్ అవుతుంది.
బియ్యం తెచ్చేసాక ఏం బాగా?
దానికి
ఇప్పుడు సంవత్సరం పొరగా బియ్యమే సరిగ్గా లేవు, మేము ఏం తిని బతకాల? సాయాల ఉపాసము. గవర్నమెంట్ వేసిన బియ్యం వేసాక ఏం మీకు బాధ?
వాళ్ళు వైఎస్ఆర్ గవర్నమెంట్ అయినా బాగుంటారు.
గవర్నమెంట్ బియ్యం దుడ్డు పెట్టాము కొనుక్కొని మాకేం వేసేయలేరు.
అనకూడదంటే మా బాధ.
బియ్యం వేసాక మీకు ఎందుకంత బాధ? మాటలు వస్తామా మీ దగ్గరికి? మాటలు వస్తామా మీ దగ్గరికి? మీరు మూతినండి, మేము ఉపాసం ఉంటాము. ఏమో ఇది అన్యాయము. గవర్నమెంట్ వేసిన బియ్యం వేసాక మీరు వెనక ముందర చూస్తారు మీ కాలాన్ని. చూడ ఏడైనా దగ్గర ఉన్నదా?
ఏమి నాకు కన్ను కాంటావు పోవాలంటే నా చేత కాదు పోయేకి. ఏమి పోయిన సంవత్సరం కూడా బియ్యం కూడా నాకు సరిగ్గా వేసలేరు. ఇప్పుడు కూడా బియ్యం వేసారంటే ఇప్పుడు నేను ఆటోకే పోవాలి, పోయేటప్పుడు 50, వచ్చేటప్పుడు 50. మరి నేను దినానంటే నేను ఏమైనా కష్టం చేస్తున్నానా? గవర్నమెంట్ వచ్చిన బియ్యం వేసాక మీకు ఏనికంత బాధ అంటున్నాను నేను. మీరు ఏమైనా చేతించి పెట్టి డబ్బులు తెచ్చి ఏమైనా కొనుక్కొని వచ్చి మాకు వేస్తుండారా? ఏమి లేదు కదా. పుషాటి బియ్యం వేసాక మీకు ఏనికంత బాధ? మనం భూమి వద్దా? ఆ యొక్క జగన్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి వేసేసి పోతుండే, ఇప్పుడు చంద్రబాబుని గెలిపించిందని కాబట్టి మీకు డిమాండ్ ఎక్కువైంది, డిమాండ్ ఎక్కేసి మీకు మా అమ్మ కిందకి పడుతుంది. ఇదొక బస్ చూసాం, ఇంకో బస్ అంటే ఎలక్షన్ వేసేయలేదు మమ్మల్ని రాము కూడా. ఏం సార్ మన భూమి నెల వద్దా? మీరేమైనా దుడ్డు పెట్టి ఏమైనా కొనుక్కొని వచ్చి వేస్తుంటే బాధ.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
నాకేం కావాలా? బియ్యం కావాలా? కరెక్ట్ నా ఇంటికి వచ్చి వేసుకోవాలా. మా చేత అంటే కాదు రానికే. మన ఏమి మాకన్నీ ఈ మెద్దలో పెట్టండి సోడా ఒకటి, అది
మాకు అన్ని సౌకర్యం కావాలా?
రైట్ అమ్మా,
వీటి నుంచి ఆ పేట పోవాలంటే ఎవరు వస్తారు చెప్పు?
మాకే అన్ని సౌకర్యం కావాలా?
మాకు అంతా బాగుండాలి సార్ ఈడ.
రైట్. మీ పేరమ్మా?
నా పేరు సుబ్బమ్మ, పద్మశాల సుబ్బమ్మ.
రైట్.